ముందుగా ఏటీవీ న్యూస్కు స్వాగతం. ఏనుకూరు మండలంలో నకిలీ విత్తనాలు కలకలం రేపుతున్నాయి. కుటీర పరిశ్రమలుగా నకిలీ పత్తి విత్తనాలు తయారు చేస్తున్న స్థావరంపై పోలీసులు దాడి. మూడు వేల కేసుల్లో పద్నాలుగు లక్షలు విలువ చేసే ఐదు వందల అరవై కిలోల నకిలీ విత్తనాలు పట్టుకున్నారని తొమ్మిది మంది అరెస్టు చేసినట్లు తెలిపారు. కేసు విచారణ కొనసాగుతుందని అన్నారు. ఈ సందర్భంగా పోలీస్ కమిషనర్ మాట్లాడుతూ.
అతన్ని రమ్మని ఆయన శాలివాహన అని ఉంటాడు, శాలివాహన అని ఉంటారు, రమ్మని తొందర రమ్మ.
ఆయన చెప్పింది ఎవరు కన్ఫర్మ్ ఆయన కన్ఫర్మ్ చెప్పింది కదా, హెచ్టీ హెచ్టీ కదా, హెచ్టీ ఎలా లేదు కదా మనకు. ఈరోజు కల్లూరు డివిజన్ ఏనుకూరు పోలీస్ స్టేషన్లో గవర్నమెంట్ ఇచ్చిన ఇన్స్ట్రక్షన్స్ ప్రకారంగా రైతులకి ఎక్కడైనా ఇబ్బంది వస్తే, ఎవరైనా చీట్ చేయడానికి ప్రయత్నం చేస్తే అది కోసం గవర్నమెంట్ ఇన్స్ట్రక్షన్స్ ప్రకారంగా మేము task force teams, local police stations, A C Ps, సిఐలు, ఎస్ఐలు అందరూ ఈ last week fifteen days last week నుంచి ఆల్రెడీ ఇన్ఫర్మేషన్ చెప్పి వాళ్ళకి అలర్ట్ చేయడం జరిగింది. ఈ సందర్భంగా మా లోకల్ పోలీస్ ఏన్కూరులో ఏనుకూరు S H O, C I, Kalluru S I, A C P Kalluru అందరూ ఒక టీం ఫామ్ చేసి లోకల్గా అలర్ట్ అయ్యారు. ఈ అలర్ట్నెస్లో మాకు లోకల్గా కొంతమంది ఇల్లీగల్గా unbranded loose seeds, spurious seeds, H T cotton seeds ఫార్మర్స్కి sale చేస్తున్నారా వాళ్ళకి ఇన్ఫర్మేషన్ వచ్చింది. వాళ్ళు ఇమీడియట్గా టీమ్ ఫామ్ చేసి కొంతమందికి పట్టుకోవడం జరిగింది. ఇందులో మన ఏసీపీ గారు, సిఐ గారు ఇంట్రెస్ట్ తీసుకొని విలేజ్ వర్క్ విజిట్ చేసి అన్ని ప్లేసెస్లో తిరిగి టోటల్ మాకు ఇప్పటివరకు త్రీ గ్యాంగ్స్ దొరికింది. ఇందులో ఒక ఫస్ట్ గ్యాంగ్లో మనకు వెనిగండ్ల శ్రీహరి, ఆయన లోకల్గా the spurious seeds two hundred ten kgs weighing మషిన్తో పాటు దొరికింది. తర్వాత ఆయనకి టీంలో లోకల్గా ఏజెంట్స్ ఉన్నాయి, వాళ్ళ ఫార్మర్స్కి లోకల్ పోయి సేల్ లో గుగులోతు గోపి, వరదబోయిన రమేష్, అన్యం లక్ష్మీనారాయణ, ఆయన ఒక డైరెక్ట్ కాంటాక్ట్ మెయిన్ పర్సన్కి శ్రీహరికి అక్కడ బాపట్ల డిస్ట్రిక్ట్లో ఉన్నారు. Then another person ఇది గడ్డం వాసు, ఇప్పుడు కుర్నూలు డిస్టిక్లో ఆయన ఇప్పుడు మా టీం కంటిన్యూస్గా ఫర్దర్ యాక్షన్ తీసుకుంటున్నారు. Then ఒక ఇమినేని నరేష్, ఆయన కూడా లోకల్లో ఎన్కూర్లో సేలర్ ఉన్నారు. ఆయన కూడా సేల్ చేస్తున్నప్పుడు మా టీం ఆయనకు కూడా పట్టుకున్నారు. ఆయనతో కూడా hundred and ten K G unpacked open seize the ఒక liquid Rizobin liquid empty covers దొరకడం జరిగింది. టోటల్ ఒక ఫస్ట్ గ్యాంగ్తో three hundred thirty K G seeds seeds were recovered. Second gang ఇది చర్లపల్లి శాలివాహన మైలవరం మండల్లో ఒక చిన్న ఇంటిలో చిన్న ప్యాకేజింగ్ ఫ్యాక్టరీ, అలాగే సీడ్ కొంతమందితో బెంగళూరు నుంచి తీసుకొని open loose seeds, unbranded, unconfirmed, ఏదైనా టెస్ట్ లేకుండా సీడ్స్కి పెట్టి ఒక కొంత ప్యాకెట్ బయట నుంచి పర్చేజ్ చేసి మషిన్ తీసుకొని ఒక ప్యాకేజింగ్ ఇండస్ట్రీ పెట్టింది. అక్కడ నుంచి ఆయన సీడ్స్ ప్యాక్ చేసి సేల్ చేస్తున్నారు. అది కూడా మా టీం ఏసీపీ సిఐ ఆధ్వర్యంలో ఎస్ఐస్ అండ్ ఆల్ వాళ్ళు ఎక్కడ పోయి సీజ్ చేయడం జరిగింది. The total ఆ టీంతో కూడా ఆయనతో పాటు ఒక గజుల నరసింహారావు, రాఘవేంద్ర అన్న బెంగళూరు వాళ్ళతో total two twenty five K G seeds, sealing machine, weighing machines, Rizobin chemicals, four hundred empty packets కూడా దొరికింది. అది సీజ్ చేయడం జరిగింది. తర్వాత థర్డ్ గ్యాంగ్ the Venigadla Ravi Kumar, ఆయన కూడా బాపట్ల నేటివ్, అక్కడ డిస్టిక్లో ఉన్నారు, ఇంకోలు మండల్, బాపట్ల డిస్టిక్. ఆయనతో పాటు ఒక Poleti Koteswararao, native of local Enkoor, కోటేశ్వరరావుతో మాకు twenty packets total nine K G ఇది కూడా ఒక సిమిలర్ నార్మల్ ప్యాకెట్లో తీసుకొని వితౌట్ బ్రాండ్ సర్టిఫికేషన్తో సేల్ చేసినప్పుడు అది కూడా దొరికాడు. So total five hundred and sixty four K G seeds మా ఆఫీసర్ సీజ్ చేశారా. సో వాళ్ళే చాలా ఎక్సలెంట్గా వర్క్ చేసింది. ఫార్మర్ ప్రొటెక్షన్స్ వాళ్ళకి ఇంట్రెస్ట్.